నిన్న లక్ష్మక్కోళ్ళ ఇంటికాడ ఫంక్షన్ కోకున్నా అయిపోవు. చికెన్ తక్కువ తినాలని కారం ఎక్కువేసినట్టుంది, కారం ఎక్కువేసినట్టుంది.
మండుతున్నట్టుంది.
అగడబడ్డ పోషమ్మ మొగుణ్ణి మింగినట్టు మటన్ పులుసు పోసుకొని తింటే పానమంతా ఆగమైతుంది, పానమంతా ఆగమైతుంది.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
పోతీగా.
అయ్యో, నేను అనవసరంగా బొబ్బర్లు బుక్కిన. అందరు నలిమి తింటారు కానీ నేను డైరెక్ట్ మింగిన, మింగిన.
నీకు పిచ్చి బాగా ముదిరిందే.
అందుకే కావచ్చు ఒకటే బాంబుల సౌండ్, ఒకటే బాంబుల సౌండ్. అందుకే కడుపంతా గడబడా అనిపిస్తుంది. ఇక పాయకాన అన్న పోయి అత్త. ఓ మొద్దుముండ కొడక, తొందర బయటికి రా, నా కడుపంతా గడబిడి అవుతుంది.
నీ అర్ధగంట వరకు రాపో, నాది కూడా కడపతో వస్తుంది.
అబ్బో అబ్బో అబ్బో, ఆగమాగం అవుతుంది. ఇక బయటికన్నా పోతా.
ఏ కవిత, నీకు పాయకాని ఉండనే ఉండే, నీకు పాయకాని ఉండనే ఉండే.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
గల్లబోక కొత్త గిట్టు పోతున్నావేందే?
ఏం లేదక్క, అందులో నా మొద్దు మొగడున్నాడు, అందుకే ఇటు పోతాన్నా.
కొద్దిగా అయినాక గంటలనే పోక గిట్టెందుకే మళ్ళా?
అబ్బో, వాడు వెళ్ళేటట్టు లేడే, మరి నువ్వెందుకు పోతానేవే?
నేనా కట్టలు తెగి కట్ట కింద పొలాలు తెగినట్టు అయితందే, కట్టలు తెగి కట్ట కింద పొలాలు తెగినట్టు అయితందే, గందుకే పోతన్నా.
అవునానే, నాకు కూడా గట్లనే అవుతుంది. 2 గోళీలు వేసినా కూడా తగ్గలేదే, తగ్గలేదే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మరి గట్లయితే గిట్ల నిలబడ్డవేందే? పా పోదాంగా కాలువ కిందికి.
దా మరి పోదందా. అవునే, అది మనల్ని పిలుచుడెందుకు, ఇట్లా పెట్టుడెందుకు, గోస పుచ్చుకునేందుకే, గోస పుచ్చుకునేందుకే?
ఏం చెప్పన్నే నా బాధ. నా మొగుడు చికెన్ దేక 6 నెలలు అవుతుంది. దొరకక దొరకక దొరికిందని 6 గంటలు ఎక్కువ తిన్నా. గందుకే గిట్లయితుంది, గందుకే గిట్లయితుంది.
అయ్యో, ఎంత పనాయే. బావ కూర లేకపోతే బర్రెలెక్క తిన్నవానే, బర్రెలెక్క తిన్నవానే.
బర్రెలెక్క తిన్నావంటవానే? పాసు వల్లోడు సంపాదిస్తే బంగారు పల్లోడు తిన్నట్టుంది నీ కథ. నీ మొగుడు వారానికి 2 సార్లు చికెన్ తెస్తాడు కదనే, మరి నీకెందుకు ఇట్లా అయింది?
ఆ ముండ కడుకు ఎప్పుడు బోర్డు తెచ్చుకుంటాడు, బొబ్బర్లు తెచ్చిండా, అందుకే మింగినా, అందుకే మింగినా.
నీ ముఖం కాలబడగదనే, ఫ్రీగా ఫినాయిల్ కూడా తాగేటట్టున్నావు కదా. బొబ్బర్లు ఎవరన్నా నములుతాడు కానీ మింగుతాడా అనే దేడిది మగదానా?
మంచిగా మాట్లాడే, ఏడికచ్చి ఏం మాట్లాడుతున్నావు? షంబందుకొని చంపుతా, షంబందుకొని చంపుతా.
ఆ, నేను ఉత్తగుకుంటానే, లోటందుకొని చంపుతా బిడ్డ. తలకాయ పుర్ర వలగాల ఏమనుకుంటున్నావో.
ఏ ఏమూర్తనవే ఊకో. రేపు శిరీష్ వాళ్ళ ఫంక్షన్ ఉందట, పోదామానే?
పోదామే. మటన్ పెడతారా, చికెన్ పెడతారా, బోటి పెడతారా, తలకాయ కూర పెడతారా అని మంచిగా తింటా. అవసరం అనుకుంటే ఇంకా 4 సార్లు పోతా, అవసరం అనుకుంటే ఇంకా 4 సార్లు పోతా.
నాకు పిక్చర్ మొత్తం క్లియర్ గా కనపడుతుంది. మీకు క్లియర్ గా కనపడే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను.
నీకు మానవనా లేదు, ఇక పోదాంపా.
మాదా ఎటుపోయినవే?
ఓ తాగోదు ముండ కొడుక, మేము ఎటు పోయొత్తే నీకేంద్రా?
అంటే నేను సాగుబోతు మూడు కోట్లు లెక్క కనబడుతున్నా నీకు? నేను సాగుబోతు మూడు కోట్లు లెక్క కనబడుతున్నా నీకు? గీ లోటలు వాడుకొని ఎటుపోయారు మీరు? ఆ?
నీకెందుకురా, మేము ఎటు పోతే కైకిలు పోయొత్తన్నాం, కైకిలు పోయొత్తన్నాం.
మండుతున్నట్టుంది.
అబ్బా, గీ 8కి కైకిలు వేస్తారు. అవునే కాదు, నువ్వు సపోర్ట్ ఏమైంది దానికి సపోర్టా? నీ అక్క.
అరే గాలి ఎడిపోతే నీకేందిరా? మీరు కూడా ఇట్లా ఎటు పడతాటు చెంబులు పట్టుకొని పోకుర్రి. మీ వాళ్ళని ఒక బాత్రూమ్ కట్టిమనండి. అరే నువ్వు నడురా.
ఇంత ఘోరం అనుకోలేరా.